నమస్కారం, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
ఆ గ్రామం పేరుకు చిన్న పల్లెటూరు అయినప్పటికీ ఇటీవలే విడుదలైన ఎస్ఎస్సి జీడీ ఫలితాల్లో రైతు కుటుంబాలకు చెందిన ఐదుగురు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించారు. దీంతో ఆ రైతు కుటుంబాల్లో పండుగ వాతావరణం నెలకొంది. పేదరికంలో పుట్టిన ఆ ఐదుగురు విద్యార్థులు ఇప్పుడు ఆ గ్రామానికి ఉద్యోగులుగా నిలిచి గ్రామస్తులతో ఆశీర్వాదాలు పొందుతున్నారు. ఏ విద్యార్థులైనా చదువుని ఇష్టపడి చదివితే రాబోయే రోజుల్లో మంచి ఫలితాలను సాధిస్తారని, వారి కుటుంబాలు ఆర్థికంగా స్థిరపడతాయని నిరూపించారు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంతకవిటి మండలం మల్లయ్యపేట గ్రామానికి చెందిన రాజశేఖర్, భవానీ, శివప్రసాద్, పోతిన శివప్రసాద్, మోహన్ అనే అప్పటి విద్యార్థులు ఇప్పుడు ఉద్యోగులు.
ఈ డ్రైవర్ పాస్
ఓకే.
Thanks.